కాంగ్రెస్ పార్టీ అవినీతిపై పోరాటం చేయకుండా రాజకీయ కక్ష సాధింపులు చేస్తుందని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. అసెంబ్లీలో కాంగ్రెస్ తీర్మానం చేపట్టి సీబీఐకి కేసులు అప్పగించినా భయపడేది లేదన్నారు. కడిగిన ముత్యంలా కేసీఆర్ బయటికి వస్తారని తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని తొగుటలోని తుక్కాపూర్ మల్లన్న సాగర్ ప్రాజెక్టు వద్ద బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మహాధర్నా చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రాజెక్టుల నిర్మాణం అయిన చోట కూడా కాల్వల నిర్మాణం చేపట్టలేకపోయిందని, రైతు సంక్షేమాన్ని పట్టించుకొని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ శాఖకు అనర్హుడని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ పై అవినీతి బురద చల్లడానికి అసెంబ్లీలో తీర్మానం చేపట్టి సీబీఐకి కేసులు అప్పగించడం రాజకీయ కక్షేనని అన్నారు. ప్రతిపక్ష హోదాలో రైతు సమస్యలపై పోరాడుతున్న కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీకి ప్రజలను దూరం చేయడంతో పాటు స్థానిక సంస్థల్లో లబ్ధి పొందడానికి నీచ సంస్కృతికి సీఎం రేవంత్ రెడ్డి దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారని ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కు ప్రజలు వెన్నుదన్నుగా ఉండడం జరుగుతుందని, రాబోయే ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తారన్నారు. ప్రజల మద్దతుతో కాంగ్రెస్ మాయాజాలాన్ని తరిమేస్తామని ధీమా వ్యక్తం చేశారు. అనంతరం గోదావరి జలాలతో కేసీఆర్, హరీష్ రావు చిత్రపటాలకు జలాభిషేకం నిర్వహించారు.
కానీ ఇంత పెద్ద ప్రాజెక్టును మరి అవినీతి జరిగింది, కాళేశ్వరం కూలిపోయింది, కేసీఆర్ లక్షల కోట్లు తిన్నాడు అని బేకార్ మాటలు మాట్లాడి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. ప్రజలు గమనిస్తున్నారు. డెఫినెట్ గా న్యాయం గెలుస్తుంది, ధర్మం గెలుస్తుంది. నువ్వు సిబిఐకి వేసినా, ఈడీకి వేసినా, సిప్పుకి ఇంకా ఇంకా దేనికి వేసినా, ఎక్కడికి పోయినా ధర్మం అనేది ఉంటది, న్యాయం అనేది ఉంటది. ఇలా రైతులు మా పట్ల ఉన్నారు, రైతుల ఆశీస్సులు మా పార్టీ మీద ఉన్నాయి, రైతుల ఆశీస్సులు కేసీఆర్ గారి మీద ఉన్నాయి. కేసీఆర్ గారి మీద ఎన్ని ఆరోపణలు చేసినా కడిగిన ముత్యంలాగా మళ్లీ బయటకు వస్తాడు, మళ్లీ మీ భరతం పడతాడు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో మీ సంగతి ఏందో తెలుస్తుంది. మొన్న గెలిచిన ఈ మంత్రులు కావచ్చు, మరి ఎమ్మెల్యేలు కావచ్చు, మరి వచ్చేసరికి వాళ్లకు డిపాజిట్లు కూడా రావు. ఇది జగమెరిగిన సత్యం, ఎవరిని అడిగినా చెప్తున్నారు. ఇవాళ ఇవాళ అసెంబ్లీలో మొన్న ఏదైతే మీరు అభాండాలు వేసిండ్రో కేసీఆర్ గారి మీద, మరి మల్లన్న సాగర్ మీద వేసిన అభాండాలు మేము సిబిఐకి ఇస్తాము, మేము దీని మీద మరి న్యాయ విచారణ జరిపిస్తాము, దేనికైనా మేము రెడీ ఉన్నాము. కేసీఆర్ గారు ఇసొంటి ఎన్ని చూసిండు, ఆయన ఎన్ని పద్నాలుగేళ్ల ఉద్యమంలో ఇదొక గోరు గోరంత కాదు. ఇవాళ మీరు చేసే ఆరోపణలు తప్పుడు ఆరోపణలు. దీన్ని పట్టుకొని మేము కేసీఆర్ తప్పులు చేసిండు, అవినీతి చేసిండు, మరి ఆరోపణలు చేసి సిబిఐకి ఇస్తామంటే మరి ఇంతకంటే మూర్ఖమైన పని ఇంకేదన్నా ఉంటుందా? మరి నిజంగా కూడా ఏ ప్రాంత ఏ ఏ పార్టీ అయినా రాజకీయం చేసేది దేనికోసం? ప్రజల కోసం సేవ చేసుకోవడానికి, రాజకీయాల కోసం ఏ పార్టీ అయినా కానీ. ఇవాళ దానికి వ్యతిరేకంగా ఇవాళ ఇన్ని ప్రాజెక్టులు, ఇన్ని టన్నల్స్ ఇవన్నీ కట్టి ఈరోజు మీరు ఇక్కడ వరకు నీళ్లు తీసుకొస్తే కేసీఆర్ గారిని పట్టుకొని ఇష్టం ఉన్నట్టు మరి ఆరోపణలు చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్తున్నాం.